కాపాడుకుంటూ వస్తున్నటువంటి మా ఇన్ఛార్జి కొమ్మారెడ్డి చలమారెడ్డి గారికి కాదని వైఎస్ఆర్సీపీ కోవర్ట్ అయినటువంటి అంజిరెడ్డికి టికెట్ ఇచ్చారు. ఈ యొక్క అంజిరెడ్డి ప్రస్థానం ఎక్కడి నుంచి ఉందంటే మొన్న జరిగినటువంటి 15వ వార్డు ఎలక్షన్ లో కూడా వైసీపీకి ఓటు వేసి వెళ్ళినటువంటి వ్యక్తికి ఇవాళ ఇక్కడ వైసీపీ టికెట్ ఇచ్చి టీడీపీని గెలిపిస్తామనంటే ఇక్కడ నమ్మటానికి కార్యకర్తలందరూ కూడా అన్యాయం అయిపోతున్నారు. కార్యకర్తలను కాపాడుకుంటానికి మేమందరం కూడా చలమారెడ్డి గారికి వెనకే ఉంటాము. మా యొక్క ఇన్ఛార్జి గారికి టికెట్ ఇవ్వకపోతే ఈ యొక్క ఇండిపెండెంట్ గా వేసి మా చలమారెడ్డి గారిని
మాట్లాడద్దు. ఓకే సార్, చెప్పండి.
తెలుగుదేశం పార్టీలో 2006 నుంచి అన్ని ఇబ్బందులు సబ్బందులు పడుతూ కూడా ప్రతిపక్షంలో కూడా ఇక్కడ బలమైన వ్యక్తులున్నా వారిని ఎదుర్కొంటూ తెలుగుదేశం పార్టీని కాపాడుకుంటూ రావడం జరిగింది. ఆ రోజు ఆనాడు ప్రతిపక్ష హోదాలో ఉన్న ఈనాటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు మహారాష్ట్రలో అరెస్ట్ చేస్తే 100 జీబులు పెట్టుకొని గుంటూరు కలెక్టర్ ఆఫీసు ముట్టడించడం జరిగింది. అలాగనే రైతు సదస్సు హైదరాబాద్లో పెడితే కూడా 200-300 వెహికల్స్ పెట్టి సదస్సు చేసుకోవడం జరిగింది. ఆయన పాదయాత్రలో మనకి దాచిపల్లి నుంచి గుంటూరు వరకు కూడా ఆయన పాదయాత్రలో పాల్గొని వేలాది మంది ప్రజలతోటి ఆయనకు అండగా నిలిచిన పరిస్థితి ఉంది. ఇలాంటి ఎన్నో ఒడిదుడుకుల్ని ఎదుర్కొంటూ ఈ తెలుగుదేశం పార్టీలో మా పాపిరెడ్డి అనే కార్యకర్తను కూడా ఎమ్మెల్యే వర్గం, ఎమ్మెల్యే తమ్ముడు వాళ్ళందరూ కూడా హత్య చేసినా కూడా దాన్ని కూడా అడ్జస్ట్ చేసుకొని పార్టీ కోసం కార్యకర్తల కోసం అన్ని విధాలుగా ఎదుర్కొంటూ 5 సంవత్సరాల నుంచి కూడా ఈ మాచర్ల నియోజకవర్గంలో ఒక్క 5 పైసలు కూడా అధికారంలో ఉన్నా కూడా ఆశించకుండా కార్యకర్తలకి అందరికి కూడా పనిచేసుకుంటూ వచ్చిన దాఖలాలు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితిలో గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆదరించి తెలుగుదేశం సీట్ ఇచ్చి మళ్ళీ ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పిస్తాడని ఇప్పుడు వరకు కూడా ఉండటం జరిగింది. మొన్న వారం రోజుల కింద కూడా నువ్వు ఇక్కడ కాదు ప్రచారాన్ని చేసుకో, ఇక్కడ పరిస్థితి ఇక్కడ సీట్లు అయ్యే వస్తాయి, నువ్వు ప్రచారం చేసుకోమని కూడా చెప్పడం జరిగింది. దాని మూలంగానే మనం ప్రచారం కూడా మొదలు పెట్టాం. కానీ రాత్రి అనుకోకుండా ఒక దుర్వార్త వినటం జరిగింది. అంజిరెడ్డి పేరు అనౌన్స్ చేసినట్టు తెలుస్తూ ఉంది. తప్పకుండా మేము అందరం కూడా చెప్పేది ఒకటే, అతని దగ్గర ఎవరెవరు పనిచేస్తూ ఉన్నారు, అంజిరెడ్డి ఎవరు, అంజిరెడ్డి అమ్మటున్న నాయకులు కార్యకర్తలు ఏ ఏ పార్టీలకు సంబంధించిన వారు, వారందరి బయోడేటాలు కానీ అంజిరెడ్డి గారికి 2 నెలల క్రితం కూడా మనం సభ్యత్వాలు చేర్చడం జరిగింది. దాంట్లో కనీసం సభ్యత్వం లేని వ్యక్తి ఈరోజు ఒక శాసనసభకి అనౌన్స్ చేయటం అంటే ఇంత దురదృష్టకరమైన వాతావరణం ఎప్పుడు కూడా మేము వింటామని కూడా ఆలోచించలేదు. ఇలాంటి దురదృష్టమైన వార్తని ఈరోజు విన్నాక గ్రామీణ ప్రాంతాల ప్రజలందరూ కూడా ఆవేశంతో వచ్చి ఈ యొక్క వారి యొక్క సానుభూతిని తెలుపుతూ తప్పకుండా అతన్ని మార్చి అతనికి ఎలాంటి అవకాశం లేకుండా కార్యకర్తలకు అందుబాటుగా ఉండి 24 గంటలు పనిచేస్తూ ఎక్కడా ఏ ఒక్క రూపాయిని కూడా ఆశించకుండా ప్రజలకు సేవ చేసి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలన్నిటిని కూడా ప్రజలకు అందించిన దాఖలాలు మేము చేయటం జరిగింది. కాకపోతే నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఏవైనా మా సైడ్ నుంచి ఏవైనా పార్టీకి కానీ ప్రజలకు కానీ ఎక్కడన్నా నష్టం జరుగుంటే ప్రజావేదికకి తీసుకొని రండి. ప్రజల దగ్గరనే ఎవరైనా అలాంటి లోపాస్కంగా అలాంటి తప్పుడు నివేదికలు ఏమన్నా ఇచ్చున్నా, ఇంకెలాంటి అయినా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చుంటే గౌరవ ముఖ్యమంత్రి గారు నేను ఒకటే చెప్తా ఉన్నా, ఆయన ఒక స్పెషల్గా ఒకళ్ళని నీకు నచ్చిన వ్యక్తినేసి మాచర్ల నియోజకవర్గంలో ఎవరు తప్పు చేశారు, ఎవరు దోసుకున్నారు, ఎవరెవరు ఆస్తులు ఎక్కడ ప్రతిదీ కలెక్షన్ చేసుకున్నారు కూడా వాస్తవంగా విచారించి వాస్తవం అయితే నన్ను కూడా పిలిచి, ఇదిగో నువ్వు పలాని పలాని తప్పులు చేశావు, పలాని ఆస్తులు దోసుకున్నావు, పలాని అక్రమంగా సంపాదించావు అని చెప్తే నేను ఆయనకి తల వంచి దండం పెట్టి పార్టీ కట్టుబడి పనిచేస్తాను. లేకుండా అక్రమంగా ఫాల్స్గా ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు నేను ఒకటే అప్పీల్ చేసుకుంటా ఉన్నా, 5 సంవత్సరాలు ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ కూడా ప్రతి నెలకు 5 లక్షల రూపాయల దాకా కూడా ఖర్చులు పెట్టుకొని కార్యకర్తలకు సేవలు అందిస్తున్న ఘనత పార్టీ కార్యక్రమాలు అన్నిటిని కూడా చూసే తప్పకుండా అందిస్తూ ప్రజల మన్ననలతోటి ముందుకు పోతున్న నన్ను ఈరోజు అనుకోకుండా ఇలాంటి నిర్ణయం తీసుకున్న ముఖ్యమంత్రి గారికి నేను మళ్ళీ ఒకసారి మనవి చేస్తా ఉన్నా, దీన్ని ఆలోచించి ఆయన మళ్ళీ పునః ఆలోచించి వాస్తవం ఏందో తెలుసుకొని వాస్తవంగా మంచి చెడుని బేజారు చేసి న్యాయం చేయాలని కోరుకుంటాం.